తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఇవాళ సాయంత్రం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కలెక్టర్ బాలాజీ, SP Vidyasagar Naidu జిల్లా అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఎలాంటి విపత్తు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని చెబుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, మోందా తుఫాను నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా యంత్రాంగం ఎలాంటి చర్యలు చేపట్టింది?
మొంథా తుఫాను నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే అప్రమత్తమైందని చెప్పాలి అధికార యంత్రాంగం. దీనిలో భాగంగా ఇప్పటికే కృష్ణా జిల్లా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఇద్దరు కలెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో అయితే అప్రమత్తమై ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. ఇందులో ఏదైతే నియోజకవర్గాల వారీగా కూడా ఆర్డీఓలని ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి అదేవిధంగా ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసి తుఫానుకు సంబంధించిన కమాండ్ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా ఎక్కడికక్కడ అధికారులు పర్యటిస్తూ ఎక్కడైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో కూడా ఎక్కడికక్కడ అధికారులని సిబ్బందిని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఏంటంటే ఏదైతే ఈ తుఫాను కొన్ని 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 కిలోమీటర్ల మేర అయితే మాత్రం కేంద్రీకృతమైన ఉన్న నేపథ్యంలో అది వచ్చే సమయానికల్లా పూర్తి స్థాయిలో అయితే మాత్రం కట్టుదిట్టంగా అయితే మా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే పూర్తిగా అయితే మాత్రం సంసిద్ధమైన పరిస్థితి ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించి అంటే గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయాలకు సంబంధించి అక్కడ కూడా సిబ్బందిని అయితే పూర్తి స్థాయిలో అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళంతా కూడా ఎక్కడికక్కడ ప్రజలనైతే అంటే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి లోతట్టు ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ఈ ప్రాంతాల ప్రజలనైతే మాత్రం అప్రమత్తం చేస్తున్నారు. వాళ్ళని పునరావాస కేంద్రాలకు కూడా తరలి వెళ్ళమని కూడా సూచనలు ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటివరకు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం వర్షాలు రాని పరిస్థితి ఉంది కాబట్టి ఈ వచ్చే లోపలే కూడా మొత్తం అందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకైతే తరలించాలని మాత్రం అధికారులు అయితే ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఎక్కడికక్కడ తుఫాను అప్డేట్లకు సంబంధించి అంటే ఎక్కడ కూడా అవాంఛనీయమైన ఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటి వరకు అయితే మాత్రం కమాండ్ కంట్రోల్ రూములను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన ఫోన్ నెంబర్లను ఇప్పటికే ఎక్కడికక్కడ సామాజిక మాధ్యమాల ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, అదేవిధంగా మీడియా ద్వారా కావచ్చు, అన్ని విధాలుగా అయితే మాత్రం ప్రభుత్వం అయితే చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా ఏదైతే మంత్రి నారా లోకేష్ కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరి నెంబర్లు, మంత్రుల నెంబర్లు, అదేవిధంగా కలెక్టర్ల నెంబర్లు, అదేవిధంగా ఆర్డీఓల నెంబర్లు ఎక్కడికక్కడ విస్తృతంగా అయితే మాత్రం ప్రచారం చేస్తూ ప్రజలు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడద్దు, ఎక్కడా టెన్షన్ పడద్దు, మేమైతే మీకున్నామని చెప్పి అధికార యంత్రాంగం అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటివరకు అయితే మాత్రం ఎక్కడా కూడా అవాంఛనీయమైన ఘటనలు అయితే చోటు చేసుకోలేదు, ఎక్కడా కూడా ఇబ్బందులు అయితే తలెత్తలేదు, ఎక్కడా కూడా చెట్లు అటువంటివి కూలటం అనేది జరగలేదు. ఇప్పటివరకు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం కంట్రోల్లో ఉందనే చెప్పాలి గగన.
ఎస్ కుమార్ చంద్, ఇంకా మనం చూసినట్లయితే కొన్ని ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు, ఇంకపై చేసే అవకాశం ఉంది?
ప్రధానంగా గగన, ఏదైతే బంగాళాఖాతం, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి బలమైన అల్పపీడనం కారణంగానే ఈ మొంథా తుఫాను బీభత్సం అనేది సృష్టించబోయే అవకాశాలు ఉన్నట్టయితే ముందుగానే తెలుసుకున్న అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలోనే తీర ప్రాంతం ఏదైతే ఉందో తీర ప్రాంత వాసులను అయితే ఇప్పటికే అప్రమత్తం చేశారు. అదేవిధంగా మత్స్యకారులను అయితే మాత్రం లోపలికి వెళ్ళొద్దు, సముద్రంలోకి వెళ్ళొద్దని ఇప్పటికే ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా దానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మొత్తం అంతా కూడా మానిటర్ చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు గాలుల పరిస్థితి ఏంటి, ఎన్ని కిలోమీటర్ల మేర అయితే గాలులు వీస్తున్నాయి, అదేవిధంగా ఇప్పుడు దాని మొంథా తుఫాను ఎఫెక్ట్ ఎంతవరకు ఉండబోతుంది అన్నీ కూడా అధికారులు ఎక్కడికక్కడ అంచనాలు వేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రకృతి విపత్తుల శాఖ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే మాత్రం చర్యలు చేపడుతుంది. ఇప్పుడు కాసేపట్లో ప్రకృతి విపత్తుల శాఖ సంబంధించి కూడా అధికారులు కూడా ఇప్పుడు సీఎంతో సమీక్ష సమావేశంలో పాల్గొబోతున్నారు. అక్కడ ఏదైతే ఇప్పుడు వరకు ఉన్నటువంటి పరిస్థితిని అయితే మాత్రం అంచనా వేస్తారో అదేవిధంగా రాబోయే పరిస్థితులను కూడా అంచనా వేసి దానికి తగ్గట్టుగా అయితే మాత్రం చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది గగన.
ఎస్ కుమార్ చంద్, ఇంకా మనం చూసినట్లయితే ఈ భారీ వర్షాలు, ఈదురుగాలులు కారణంగా పంటలకు కూడా భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయితే అధికారులు ఏ విధమైన భరోసా కల్పిస్తున్నారు రైతులకు?
గగన, ఇప్పటి వరకు ఎక్కడికక్కడ ఇప్పుడు కొంత పంట చేతికొచ్చే పరిస్థితి కూడా ఉంది. అది కొంచెం బాధాకరమనే చెప్పాలి. అయినప్పటికీ కూడా మొంథా తుఫాను ఒక బీభత్సం సృష్టిస్తుందని కూడా ఒక అంచనాలు అయితే ఉన్నాయి. అంటే గతంలో వచ్చినటువంటి హుదూద్ తుఫానుతో సమానంగా అయితే మాత్రం ఈ తుఫాను ఉండబోతుందని కూడా ఇప్పటికే అంచనాకు వచ్చారు. ఆ దిశగానే నిన్నటి నుంచి కూడా వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఎక్కడికక్కడ పర్యటిస్తూ అదే రైతుల్ని పలకరిస్తూ అదేవిధంగా భరోసా కూడా కల్పిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే కలెక్టర్లు కూడా, జిల్లా కలెక్టర్లు కూడా దానికి సంబంధించి అంటే పంట ఎంతైతే పోతుందో దానికి తగ్గట్టుగా కూడా వాళ్ళకి చేయూతను అందించడానికి కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఏదైతే ఇవాళ జరగబోతున్నటువంటి సీఎం సమీక్ష సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి అంటే ఎలా ఉండబోతోంది, నష్టం ఎలా ఉండబోతోంది, ఏంటి తర్వాత వచ్చే పరిస్థితులు ఏంటని కూడా మొత్తం అంతా చర్చించే పరిస్థితి ఉంది గగన.
ఎస్ కుమార్ చంద్, ఇంకా అదే విధంగా పాఠశాలలకు, కళాశాలలకు కూడా సెలవులు ప్రకటించినట్లుగా తెలుస్తుంది. దీనిపైన మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
గగన, ఇదైతే పూర్తి స్థాయిలో అయితే మాత్రం ప్రభుత్వం యొక్క అప్రమత్తత అని చెప్పాలి. ఏదైతే ఈ 3 రోజులు మొంథా తుఫాను సృష్టించే బీభత్సం ఏదైతే ఉందో దాన్ని ముందుగానే ఏపీ ప్రభుత్వం అయితే మాత్రం పసిగట్టిందని చెప్పాలి. వెంటనే దాన్ని సంబంధించి అలర్ట్లు అయితే మాత్రం ప్రతి సామాజిక మాధ్యమాల్లో మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా అధికారులను అప్రమత్తం చేసింది, పోలీస్ శాఖను అప్రమత్తం చేసింది, పలు కీలకమైన శాఖలన్నింటిని కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. అయితే దీనిలో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే చిన్నారులు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ తుఫాను కనుక అటాక్ అనేది జరగటం అనేది మొదలైతే వాళ్ళు స్కూల్లో ఉండిపోతారు, ఇబ్బందులు ఎదుర్కొంటారు అన్న నేపథ్యంలోనే ముందుగానే ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్లు దీని మీద సమీక్షా సమావేశాలు నిర్వహించి తమకే తాము అంటే స్వచ్ఛందంగా ముందుగానే ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయో ఆ గైడ్లైన్స్ని చూస్తూ వాళ్ళు కూడా ఏదైతే 3 రోజులు సెలవు ప్రకటించాల్సిందిగా స్కూళ్ళకైతే మాత్రం ఆదేశాలను అయితే ఇచ్చారు. ఆ నేపథ్యంలోనే చిన్నారులంతా కూడా ప్రస్తుతం ఇళ్లలో ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు. అదేవిధంగా ఏ కుటుంబాలను ఆ కుటుంబాలకి ఇప్పటికే సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా ఇతర సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ఇళ్లలోనే ఉండండి, సేఫ్గా ఉండండి, అదేవిధంగా కొంత నగదును ఉంచుకోండి మీతో పాటు, అదేవిధంగా కొన్ని నిత్యావసర వస్తువులను కూడా మీతో పాటు ఉంచుకోండి. ఈ 3 రోజులు ఒకవేళ అవాంఛనీయమైన ఘటనలు ఏమైనా చోటు చేసుకుంటే వాటిని చూసి ప్యానిక్ అవ్వద్దు, అంటే చెట్ల కింద కానీ స్తంభాల కింద కానీ నుంచోవద్దు, బయట తిరగవద్దు, ఓన్లీ సురక్షిత ప్రాంతాల్లో మాత్రమే ఉండాలని ప్రభుత్వం ఇస్తున్నటువంటి హెచ్చరికలు ఏదైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ ప్రస్తుతం అయితే మాత్రం ఎక్కడికక్కడ ఉభయ కృష్ణా జిల్లాలకు సంబంధించి అయితే మాత్రం ఆయా జిల్లాల వాసులు అయితే మాత్రం సురక్షితమైన ప్రాంతాల్లో అయితే మాత్రం ప్రస్తుతం ఉన్నారు. గగన.
Thank you for the updates Kumar Chand.